ఈ 6 నెలలు తీసుకున్న ఇంప్లిమెంట్ చేసిన నిర్ణయాలు కావచ్చు, డెసిషన్స్ కావచ్చు, ఏమనిపిస్తుంది ఈ 6 మంత్స్ వరకు?
పర్లేదు, బాగానే ఉన్నారు.
ఇది మంచి ప్రభుత్వం అని చెప్తున్నారు, మీకేమనిస్తుంది ఒక కామన్ మ్యాన్గా? ఇది మంచి ప్రభుత్వమా లేదంటే మంచిది కాదా?
మంచి ప్రభుత్వం, ఎందుకంటే కూటమిలో ఉన్నారు, మిత్రపక్షాలు కూడా కలిసి ఉన్నాయి కాబట్టి రకరకాల అభిప్రాయాలు క్రోడీకరించుకుని ముందుకు వెళ్ళే పరిస్థితి అయితే కనపడుతుంది. బట్ కొంచెం టైం పడుతుంది వాళ్ళకు కూడా, ఎందుకంటే ఫైనాన్షియల్గా అడ్జస్ట్ అవ్వాలి, తర్వాత అడ్మినిస్ట్రేషన్లో అడ్జస్ట్ అవ్వాలి, ఇవన్నీ వాళ్ళకు సమయం పడుతుంది.
ఇప్పటి వరకు రోడ్స్ కూడా గతంలో ఇబ్బందిగా ఉండేది, రోడ్స్ గుంతలుగా ఉండేవి, ఇప్పుడు రోడ్స్ కూడా పోయిస్తున్నారని చెప్తున్నారు.
అవును, ప్యాచ్ వర్క్ స్టార్ట్ చేశారు. నేను మా ఏరియాలో కూడా చూశాను, గత ఒక వారం నుంచి ప్యాచ్ వర్క్లు స్టార్ట్ అయింది.
గత గవర్నమెంట్లో ఎక్కడ రోడ్లను పూడ్చలేదండి, గుంతలు కానీ అంటే కొత్త రోడ్స్ వేయడం కానీ ఏం జరగలేదా?
ఇక్కడ జరగలేదు, జరగలేదు.
ఏం సార్ అసలు పట్టించుకోలేదంటారా రోడ్ల గురించి కానీ మౌలిక వసతుల సదుపాయాల గురించి?
వాళ్ళ దృష్టి అనేది పెట్టలేదు, కొంత నెగ్లెక్ట్ చేశారు వాళ్ళు.
గతంలో ఎక్కడ అభివృద్ధి లేదు, కంపెనీలు రాలేదని పెద్ద ఎత్తున చర్చ జరిగేది. మరి ఈ గవర్నమెంట్లో కంపెనీలు వస్తాయంటారా, అభివృద్ధి జరుగుతుంది అంటారా, ఏమనిపిస్తుంది ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే?
మనకు కొత్త స్టేట్ వచ్చింది, సో కంపల్సరీగా ఫ్యూచర్లో మన ఏపీలో యూత్కి ఒక మంచి భవిష్యత్తు రావాలి అంటే తప్పకుండా కంపెనీస్ తీసుకొచ్చేటువంటి సామర్థ్యం కలిగిన వీరికి ఆ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నాకు కూడా హోప్ ఉంది.